MBBS in abroad. Apollo MedSkill 6 years of MBBS program will be completed in 35 lakhs only.
సమస్యలు లేని మనిషి అంటూ ఈ మధ్య కాలంలో అసలు ఎవరైనా ఉంటున్నారా? తెల్లారి లేచిన నుంచి పడుకునే వరకు అందరికీ సమస్యలే. ఓకే, కొందరికి ఎక్కువ ఉండొచ్చు, కొందరికి తక్కువ ఉండొచ్చు. కానీ సమస్యలు లేని మనిషి అంటూ ఈ మధ్య కాలంలో లేరు అని అంటే ఇది ఏమాత్రం కూడా నమ్మశక్యం కాదు. అందులో భాగంగానే ఒక బెంగళూరుకి చెందినటువంటి మహిళ, 38 సంవత్సరాలు, ఆమె పేరును కూడా ఎక్కడ మెన్షన్ చేయట్లేదు నేను. యాక్చువల్లీ 38 సంవత్సరాల బెంగళూరుకి సంబంధించిన మహిళకి సమస్య వచ్చినప్పుడు ఆమెకు ఎవరి ద్వారానో అట్లా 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 ఒక విషయం అయితే తెలిసింది. సమస్యలు ఏవైనా ఉంటే కేరళలో ఒక ఆలయం ఉంది, ఆ ఆలయంలో పూజారి ఉన్నాడు, ఆ పూజారి పూజలు చేస్తే పూర్తిగా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అది ఎంత పెద్ద సమస్య అయినా సరే పూజ కొంత కఠినంగా ఉంటుంది, కానీ ఒక్కసారి ఆ పూజ చేయిస్తే మాత్రం మీరు ఆ సమస్య నుంచి ఖచ్చితంగా బయటపడతారు అని నమ్మకంగా ఎవరో చెప్పడం, ఆ తర్వాత దాన్ని నమ్మి ఆ పూజారి పేరొచ్చేసి, కేరళలో పూజారి పేరొచ్చేసి అరుణ్. సో ఆ పూజారికి కాంటాక్ట్ అయ్యి నాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మానసిక సమస్యలు కావచ్చు, ఇంకా ఇంకా వేరే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఇట్లా నేను చాలా సమస్యలతో సతమతమవుతున్నాను, మీ దగ్గర పూజ చేస్తే ఆ సమస్య అంతా తీరుతుందట కదా అని ఆమెనే కాంటాక్ట్ అవ్వడం, ఆ తర్వాత ఆ పూజ చేయించుకోవడానికి బెంగళూరు నుంచి కేరళకి వెళ్ళడం, కేరళకు వెళ్ళిన తర్వాత ఆ పూజారి చేసినటువంటి పూజ ఏంటిది అంటే ఆ మహిళను పూర్తిగా వివస్త్రను చేసి నగ్నంగా ఫోటోలు వీడియోలు అవన్నీ కూడా తీసుకొని పెట్టుకున్నాడు. ఆ మహిళ అమాయకంగా అవన్నీ కూడా ఏమీ తెలియకుండానే పూజలో కూర్చుంది. వాటిని పూజారి ఆమెకు తెలియకుండా ఆ వీడియోలు కానీ ఫోటోలు కానీ తీసి పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ మహిళకి అట్లా పూజ చెయ్యాలి అన్నటువంటి విషయం తెలియదు. కానీ ఆమె కేరళకు వెళ్ళిన తర్వాత ఆ పూజారి ఆమెని ఒప్పించి ఇలాగే చేస్తేనే మీ సమస్యలు తీరుతాయని చెప్పి ఆమెను పూర్తిగా నమ్మించిన తర్వాత ఆ పూజ చేయించి ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఇప్పుడు అదే అదనుగా మార్చుకున్నటువంటి ఆ పూజారి ఆ మహిళని వేధించడం స్టార్ట్ చేశాడు. నువ్వు మళ్ళీ ఇంకోసారి రావాల్సిందే, అప్పుడే పూజ అయిపోలేదు, మళ్ళీ ఇంకోసారి పూజ చేపియాల్సిందే అంటే డబ్బులకు డబ్బులు లాగాడు. ఆ తర్వాత నగ్నంగా ఆమెతో పూజారి ఏవైతే పూజలు చేయించాడో ఆ వీడియోలు ఫోటోలు అన్నీ తన దగ్గర పెట్టుకున్నాడు. నువ్వు రావాల్సిందే, ఇంకోసారి పూజ చేయించుకోవాల్సిందే, ఇంత ఖర్చు అవుతుంది అని ఆమెను మళ్ళీ రప్పించి పూర్తిగా ఆమె వీడియోలు అండ్ న్యూడ్ ఫొటోస్ ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ చూపిస్తూ బెదిరించడం స్టార్ట్ చేశాడు. అప్పుడు రెండోసారి కూడా పాపం ఏమీ చేయలేని పరిస్థితిలో, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో ఆ మహిళ మళ్ళీ ఇంకోసారి కేరళకు వెళ్ళడం, కానీ వెళ్ళిన తర్వాత ఆ పూజారి ఆమె మీద లైంగిక దాడికి పాల్పడ్డాడు. సో ఈ విషయాన్ని కూడా ఎవరికి చెప్పుకోలేక పూర్తిగా ఆల్రెడీ ఆమెకు సమస్యలతోనే ఈ పూజ చేయించుకోవడానికి వెళ్తే ఇంకో పెద్ద సమస్య వచ్చి పడింది ఈమె మీద అని అప్పుడు గ్రహించి ఇంకా చేయడానికి ఏమీ లేక ఎప్పటికప్పుడు ఆమెకు ఫోన్ చేయడం, తర్వాత నీ ఫొటోస్ వీడియోస్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, నేను సోషల్ మీడియాలో పెట్టేస్తాను అని బెదిరించడం, ఇది తట్టుకోలేక మానసికంగా ఇంకా ఏం చేయలేని పరిస్థితిలో ఆమె బెంగళూరు పోలీసుల దగ్గరికి వెళ్ళి ఫిర్యాదు చేసింది ఈ పూజారి అరుణ్ మీద. కేరళకు సంబంధించిన పూజారి అరుణ్ ఎట్లెట్లా ఆమెను మోసం చేశాడు, ఆమె దగ్గర ఎన్నెన్ని డబ్బులు తీసుకున్నాడు, ఎన్నిసార్లు ఆమె అక్కడికి వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది, ఆయన ఎన్ని టైమ్స్ ఆమెను మానసిక వేదనకు గురి చేస్తున్నాడు, అట్లాగే డబ్బులు ఎంత ఖర్చు పెట్టిస్తున్నాడు, ఆయన చేసినటువంటి పూజ ఏంటి అనేది పూర్తిగా ఆమె ఈ పూజారి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయడం, ఆ తర్వాత వెంటనే రంగంలోకి దిగినటువంటి పోలీసులు, బెంగళూరు పోలీసులు కేరళ వెళ్ళి ఆ పూజారిని అయితే పట్టుకొని వచ్చేసారు, అరెస్ట్ చేశారు. కానీ ఈ పూజారికి సహకరించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, అంటే ఈ పూజ చేయించడానికి ఎవరైతే ఇలా ఉంది అని ఈ మహిళకు చెప్పేంత వరకు ఎవరైతే సహకరించారో ఆ వ్యక్తి మాత్రం ప్రస్తుతం ఇంకా కూడా పరారీలో ఉన్నాడు, ఇంకా కూడా దొరకలేదు. సో మెయిన్ వ్యక్తి ఎవరైతే ఈ పూజ చేసే విధంగా ప్రేరేపించిండో ఆర్ ఈ ఇన్ఫర్మేషన్ ఆమె దగ్గరికి తీసుకువెళ్ళిండో ఇప్పుడు ఆ వ్యక్తి పరారీలో ఉన్నాడు. కానీ ఒక్క విషయం ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, నేను ఇంతకు ముందే చెప్పినట్టుగా సమస్యలు ఎవరికి లేవు, అందరికీ సమస్యలు ఉన్నాయి. బాబాలు, ఈ దొంగ బాబాలు కానీ ఈ పూజారులు కానీ వాళ్ళు చేసే పూజల వల్ల సమస్యలు అంటే తక్కువ కావు, కానీ ఇగో ఇంకో కొత్త సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. చాలా ఏళ్ల నుంచి కూడా మనకి తెలిసిందే, చాలా వార్తలు కూడా బయటకు వచ్చాయి. బాబాలు, దొంగ బాబాలు కోకొల్లలుగా ఉన్నారు, దయచేసి మోసపోకండి, వాళ్ళు లూటీ చేస్తారు, మీ దగ్గర ఉన్న పైసలు లాగేస్తారు, అట్లాగే మానసికంగా ఇట్లా వేధిస్తారు, దయచేసి నమ్మకండి అని ఎన్ని అవగాహన కార్యక్రమాలు చేసినా, ఎంత అవగాహన కల్పించినా ఇంకా మోసపోయే వాళ్ళు ఇట్లా తయారున్నంత వరకు ఇట్లాంటి దొంగ బాబాలు, దొంగ పూజారులు పుట్టుకొస్తూనే ఉంటారు. దయచేసి ఎవరైనా సరే ఇట్లాంటి సమస్యలతో సతమతమవుతూ వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకిచ్చి మీరు చాలా ప్రశాంతంగా ఆలోచించి సాల్వ్ చేసుకోండి. లేకపోతే మీకు నమ్మకంగా ఉన్నటువంటి వ్యక్తి, మీకు చాలా దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తికి ఏమైనా సమస్యలు చెప్పుకున్నా ఆయన ఏదో ఒక సజెషన్ అన్నా ఇస్తాడు అనే వ్యక్తికి మాత్రమే చెప్పుకోండి. కానీ ఇట్లా ఈ దొంగ బాబాలు, పూజార్ల వల్ల ఏమీ కాదు అని మరోసారి ఈ వార్తతో స్పష్టంగా అర్థమవుతోంది.
మేడం నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం పేరు మేడం?
వి సరిత.
సరిత మేడం. ఇప్పుడు నార్మల్గా హెవీ డ్రైవింగ్, లేడీస్ డ్రైవింగ్ చేస్తే హెవీ డ్రైవింగ్ అవుతుంది కదా, మీకు అది ఎట్లా అనిపిస్తుంది?
హెవీ ఏముందండి, ఇప్పుడు అన్నీ నడిపిస్తున్నారు. నేను ఇంతకుముందు ఢిల్లీలో ఉన్నప్పుడు ఢిల్లీలో మంచి వర్క్ చేశాను కాబట్టి ఇండియా పహిలి మహిళా బస్ డ్రైవర్గా గుర్తించి నాకు రాష్ట్రపతి అవార్డు ఇచ్చారు. అప్పుడు వెళ్ళాను. మేము 112 మంది ఒకసారి అవార్డు తీసుకున్నాం. అందులో పైలట్ ఉన్నారు, మళ్ళా ఇంకా ట్రైన్ డ్రైవర్స్ ఉన్నారు, ట్రక్ డ్రైవర్స్ ఉన్నారు, ఇంకా మన ఫైర్ వికెట్స్ వాళ్ళు ఉన్నారు, జైలర్ ఉన్నారు, మళ్ళా ఆర్మీలో పెద్ద హెడ్ ఉంటారు. అందరు మహిళలే. మేము వాళ్ళందరినీ కలిసినాక నాకు ఇంకా హ్యాపీగా అనిపించింది. అలాంటప్పుడు బస్ ఎంత, ఫ్లైటే నడిపిస్తున్నారు. అలాంటిది ఇబ్బంది ఏం లేదు. బస్సు నడపడమా, ఇది నడపడమా. సో మహిళలు చేయంది ఏది లేదు, అన్నీ చేస్తారు. కాకపోతే మాకు సపోర్ట్ కావాలి.
అంటే నడపడం అంటే ఒక చిన్న వెహికల్స్ అయితే నడపగలిగారు, ఇది హెవీ వెహికల్ కదా, జర ట్రాఫిక్లో కానీ ఏమైనా ఇబ్బంది అవుతుంది, ఇబ్బంది కావడం కానీ ఇట్లాంటి ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఇట్లా?
అలాంటిది ఏమీ లేదు సార్. మన ఒక డ్రైవింగ్ ఒక ఇప్పుడు ఒక స్టడీ చేస్తున్నామంటే దానికి ఒక పూర్తిగా అయ్యేటట్టు మనం స్టడీ చేస్తాం కదా. అలాగనే డ్రైవింగ్ అన్నప్పుడు అందరి ప్రాణాలు మన చేతిలో ఉంటాయి, మన ప్రాణం కూడా మన చేతిలో ఉంది. అలాంటప్పుడు ఒక ఆత్మవిశ్వాసంతో, ఒక ధైర్యంతో, ఒక మంచిగా మన దిమాక్ అక్కడ పెట్టి నడిపిస్తే ఏది ఏం కాదు. భయం అంటూ ఉంటే ఏదన్నా జరుగుతుంది.
అట్లనే ఇంకోటి, ఈ మన ఎంచుకునే వృత్తి మామూలుగా వేరే వేరే మహిళల విషయానికి వస్తే మామూలుగా ఈజీగా అనుకునే వృత్తిని ఎంచుకుంటారు. ఇప్పుడు ఇంత పెద్ద డ్రైవింగ్ పొజిషన్కి రావడానికి కారణం ఏంటి?
Financial problem sir. అప్పట్లో 2015 అంటే 15 సంవత్సరాల బ్యాక్ అంటే నాన్నకి హెల్త్ బాగలేక నేను ఆటో నడపడం స్టార్ట్ చేసి, ఆటో నడిపి 6 నెలలు గడిపా.
ఓకే.
6 సంవత్సరాలు. 6 సంవత్సరాల తర్వాత అక్కడ నుంచి ఒక మేడం పరిచయం అయితే మేడం ఢిల్లీకి పంపించారు. ఢిల్లీకి వెళ్ళాను. ఒక ఎన్జిఓలో జాయిన్ అయ్యాను. ఎన్జిఓ వాళ్ళు ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో పంపించారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్లో మేము 15 మంది గర్ల్స్ వెళ్ళాము. అక్కడ కూడా నేను ఒక్క అమ్మాయినే పాస్ అయ్యా 2015లో. ఇక నేను ఒక్క అమ్మాయినే 10 సంవత్సరాలు నడిపా. తర్వాత అక్కడ మంచిగా డ్రైవింగ్ చేస్తుంది, మంచిగా ఒక మంచి వర్క్ చేస్తుంది అనేసి బెస్ట్ డ్రైవర్ అవార్డు ఇవ్వడం కూడా జరిగింది. ప్రెసిడెంట్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా అవార్డు, చీఫ్ మినిస్టర్ అవార్డు కూడా జరిగింది. కిరణ్ బేది కూడా ఇవ్వడం జరిగింది. కొమరం భీం అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. సో అలా కాకుండా ఇక్కడికి రావడానికి కారణం మా పేరెంట్స్, అమ్మ నాన్న వాళ్ళిద్దరు ఉన్నారు. ఆ నాన్నకి హెల్త్ బాగుండదు, అమ్మకి హెల్త్ బాగుండదు. నా అమ్మకి కాలు ఇరిగింది, నాన్నకి కూడా ఫ్రాక్చర్ అయింది ఇంతకుముందు. సో మాకు ఆర్థిక పరిస్థితి ఇప్పుడు కూడా అట్లనే ఉంది. అలాంటప్పుడు అక్కడ నుంచి నేను అంత దూరం నుంచి వాళ్ళని చూసుకోలేకపోతున్నాను, అడ్జస్ట్మెంట్ చేయలేకపోతున్నాను. అలాంటప్పుడు నేను తెలంగాణ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసుకున్నాను, సార్ ఇలా మా పేరెంట్స్ ఉన్నారు, మీరు ఒక హెల్ప్ చేస్తే నేను ఇక్కడే ఉండి వాళ్ళని చూసుకొని నేను డ్యూటీ చేసుకున్నాను అంటే కోమటిరెడ్డి సార్ దగ్గర వెళ్ళాను ప్రజావాణిలో. కోమటిరెడ్డి సార్ చెప్పారు కదా, పొన్నం ప్రభాకర్ సార్కి ఫోన్ చేశారు, అక్కడికి పంపించారు. ఇక్కడికి ఆఫీస్ వచ్చా, పొన్నం ప్రభాకర్ సార్ని కలిసా. పొన్నం ప్రభాకర్ సార్ కూడా చూసి ఓకే ఇస్తానని చెప్పారు. చూసినాక ఇచ్చినాక ఈరోజు నాకు 4th days, 4 రోజులు అవుతుంది నేను డ్యూటీ చేయబట్టి. సో నాకు హ్యాపీగా ఫీల్ అవుతున్నా, మా పేరెంట్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. పొన్నం ప్రభాకర్ సార్కి కూడా ధన్యవాదాలు చెప్పుకుంటాను, ఎందుకంటే ఆయన చెప్పడం బట్టే నేను డ్యూటీ చేస్తున్నాను. అన్నీ టెస్టులు, అన్నీ ట్రైనింగ్స్ అయిపోయిన తర్వాత నేను డ్యూటీ వచ్చాను. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. తెలంగాణ గవర్నమెంట్కి ధన్యవాదాలు. ఎందుకంటే ఇప్పుడు మన చీఫ్ మినిస్టర్ సార్ కూడా మహిళల పట్ల మంచి ఒక మెసేజ్ ఇచ్చారు, ఒక మంచి అవగాహన ఉంది, మాకు సపోర్ట్గా ఉంటారనేసి నమ్మకంతోనే సార్ ఇచ్చారు. అంటే నా మెసేజ్ చూసారేమో సార్ ట్విట్టర్లో మెసేజ్ ఇచ్చారు, ఇట్లా అమ్మాయిలు ఏ విధంగా అయినా ముందుకు వస్తే వాళ్ళకి మనకు సపోర్ట్ ఇవ్వాలి, మన సపోర్ట్ ఎప్పుడు ఉంటుందనేసి ఒక మెసేజ్ పెట్టారు. సో ఆ మెసేజ్ చూసినాక నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. సో నేను చెప్పేది ఏంటంటే మన తెలంగాణ సర్కార్ మనకు సపోర్ట్గా ఉంది, చేస్తుంది ఆల్రెడీ. ఇప్పుడు నేను చేస్తున్నాను కదా, అది సపోర్టే కదా. సో ఆ నమ్మకంతోనే నాకు గవర్నమెంట్ జాబ్ ఇస్తారని ముందుకెళ్తున్నాను.
ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అక్క చెల్లెళ్ళు?
5గురు అక్క చెల్లెలు, అందరికంటే లాస్ట్ నేనే.
ఓకే.
అక్క వాళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. మా అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. ఇప్పుడు అమ్మకి అక్క చూసుకుంటుంది, నాన్న ఊర్లో ఉన్నారు. ఇప్పుడు నేను ఇంకా సెటిల్ కాలే, సెటిల్ అయినాక ఇక్కడే తీసుకొస్తాను. ఒక 1 వీక్లో నేను నా దగ్గరే పెట్టుకుంటాను అమ్మ నాన్న.
మీరు రోజు ఊరికి వెళ్ళొస్తారా, ఇక్కడ
ఇక్కడ మా సిస్టర్ వాళ్ళ పిల్లలు ఉంటారు, రూమ్స్ తీసుకొని సో స్టడీ చేస్తారు వాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేస్తున్నాను.
ఊర్లో పొలం గిలం
ఏం లేదు అండి, ఇల్లు ఉన్న ఇల్లు కూడా అమ్మేసుకున్నాను.
ఊర్లో అమ్మేసుకో.
ఫైనాన్షియల్ ప్రాబ్లం వల్ల.
ఇప్పుడు మీకు ఫస్ట్ లైసెన్స్ ఎప్పుడు వచ్చింది మేడం? ఎన్ని సంవత్సరాల కింద?
నాకు ఫస్ట్ లైసెన్స్ 2005లో వచ్చింది సార్.
Okay.
Normal licence.
Okay.
6, 7, 8 తర్వాత హెవీ లైసెన్స్ చేయించుకున్నాను. హెవీ లైసెన్స్ 2008లో వచ్చింది. 2008 నుంచి నేను అక్కడ హోలీమేరీ కాలేజీలో బస్ నడిపాను ఒక 1 ఇయర్. దాని తర్వాత మళ్ళీ ఢిల్లీకి వెళ్ళిపోయాను. ఒక మేడం పరిచయం అయిపోయారు.
హెవీ లైసెన్స్
ఉంది.
హెవీ లైసెన్స్ ఎప్పుడు వచ్చింది?
2008లో.
8లో వచ్చింది. ఓకే.
2008లో వచ్చింది. దాని తర్వాత నేను బస్సు నేర్చుకోవడం స్టార్ట్ చేశా.
ఢిల్లీ.
ఇక్కడ మన నాచారంలో స్కూల్ ఉండే, ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
ఓకే.
అక్కడ పోయి 2 నెలలు నేర్చుకున్నాను. దాని తర్వాత నాకు లైసెన్స్ వచ్చింది.
మీరు ట్రైనింగ్ ఎక్కడ తెచ్చుకున్నారు మేడం ఇప్పుడు బస్సు నడపడం?
ఇక్కడ వీళ్ళిస్తారు కదా,
ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్
స్టార్టింగ్ ఢిల్లీ వాళ్ళు ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు.
ఢిల్లీ వాళ్ళే. ఓకే.
అక్కడ ఆల్రెడీ బస్సు నడిపాను 1 ఇయర్, గేర్ బస్సులు నడిపాను. దాని తర్వాత ఇప్పుడు కంపెనీ అన్నప్పుడు రూల్స్ రూల్సే కదా, గవర్నమెంట్ అన్నప్పుడు. అలాంటప్పుడు వాళ్ళు ఇప్పుడు నేను ఎంత నడిపినా వాళ్ళ ట్రైనింగ్ మనం చేయాల్సిందే. ఒక నెల 28 డేస్ అక్కడ ట్రైనింగ్ చేసి దాని తర్వాత నాకు డ్యూటీ ఇచ్చారు అక్కడ కూడా.
ఓకే.
ఇక్కడ కూడా ట్రైనింగ్ చేశానండి.
ఓకే. ఇక్కడ ఎన్ని రోజులు చేశారు మీరు?
4-5 డేస్, 4 డేస్ చేశాను.
4 డేస్ ట్రైనింగ్ చేశారు. ఇంకోటి మేడం, ఇప్పుడు మీరు మహిళలకు ఏం చెప్పాలనుకుంటారు? ఇంకా ముందుకు రావాలి, ఏం చేయాలి దాని గురించి?
తప్పకుండా ఏ మహిళ అయినా డ్రైవింగ్ ఫీల్డ్లో అయినా ఏ విధంగా అయినా రావాలంటే తప్పకుండా రండి. డ్రైవింగ్ ఫీల్డ్లో అయితే నేను సపోర్ట్గా ఉంటాను, మీరు డ్రైవింగ్ చేస్తారంటే. ఇంకా ఏ విధంగా మీరు రావాలంటే మీ ధైర్యాన్ని ముందుకు చేయండి, భయపడద్దు, మీ విజయం మీకు తప్పకుండా వస్తుంది.
Thank you madam.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతుంది.